ప్రభావతి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు ఇక బాలు అయితే, నాన్నోయ్, ఈ వీడికి ఉద్యోగం పోయిన సంగతి అమ్మకి కూడా తెలుసు. అమ్మగారే ప్రతి నెల జీతం ఇస్తున్నట్టు వాడి చేతికి డబ్బులు ఇచ్చి ఇంట్లో ఖర్చులకి వాడు జీతం ఇస్తున్నట్టు బిల్డప్ ఇవ్వమని కూడా చెప్పింది. మొత్తం డైరెక్షను పర్యవేక్షణ అంతా కూడా అమ్మే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి అయితే ప్రభావతి వంక కోపంగా చూస్తుంది. ఇక తరువాత మనోజ్కి రోహిణి కోపంగా ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే, వస్తున్నాను రోహిణి, ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయి, అందుకే తొందరగా రావడం కుదరలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇప్పుడు ఎక్కడున్నావో అని అడుగుతూ ఉంటే, నేను ఇంకా ఆఫీస్లోనే ఉన్నాను, వస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక బాలు అయితే ఫోను పెట్టేయంగానే ఇంకా ఆఫీస్లోనే ఉన్నారంట, వచ్చాక కానీ తెలీదు వీడు బండారం అని అంటూ ఉంటాడు బాలు. ఇక ఇంతలో ఒక అరగంట ఆగి ఇంటికి వస్తాడు మనోజ్ అయితే. వచ్చారు అయ్యగారు ఆఫీస్ నుంచి కష్టపడి ఇంటికి వచ్చారు, కష్టం విలువ కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది అని అన్నావు కదా పార్లలమ్మ, పాపం నీ భర్త కష్టపడి చెమటోర్చి ఆఫీస్లో వర్క్ చేసి వచ్చాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక మనోజ్ అయితే, మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి రోహిణి, ఈరోజు ఆఫీస్లో ఏం జరిగిందో తెలుసా? మా ఆఫీస్కి కారు కొనడానికి ఒక హీరో వచ్చాడు. ఆ హీరో ఎవరో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు. ఆ హీరో ఎవరో కాదు, హీరో నాగచైతన్య వచ్చాడు తెలుసా అని అంటూ ఉంటే, అవునా, నాగచైతన్య కూడా అక్కినేని నాగార్జున గారు రాలేదా అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అది విని మీనా శృతి నవ్వుతారు. ఇక రోహిణి అయితే అలా తలొంచుకొని తన కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. అప్పుడు ఇక ప్రభావతి అయితే, ఇక నువ్వు ఆపరా అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది, అందరూ అలా ఉన్నారేంటి? నేను ఇంత పై స్థాయికి వస్తే మీకు ఆనందం కాదా? నా దగ్గరికి సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ చెంప పగలగొడుతుంది. ఒక్కసారి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఎందుకు ఎందుకన్ని అబద్ధాలు ఆడుతున్నావు, ఎందుకు అంత మోసం చేస్తున్నావు నన్ను అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే, రోహిణి అసలేంటి నువ్వు, ఈ బాలుగాడు నా గురించి లేనిపోనివన్నీ చెప్పి నిన్ను ఏడిపిస్తున్నాడా అని అంటూ ఉంటాడు. మనోజ్ అయితే, రే బాలు ఏం చేసావురా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజు ల్యాప్టాప్ ముందు మనోజ్ని కూర్చోబెట్టి బాలు అయితే వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మనోజ్ షాక్ అయిపోతూ, రోహిణి, ఇదంతా కూడా నిజం కాదు రోహిణి, ఇదంతా కూడా అబద్ధమే అని అంటూ ఉంటే, అవునా, ఇదంతా అబద్ధమే అనమాట. అయితే నేనే కదా నిన్ను జాబులో జాయిన్ చేసింది. ఇప్పుడు వెంటనే ఆ కంపెనీ ఓనర్కి ఫోన్ చేస్తాను అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే, వద్దు రోహిణి, ఫోన్ చెయ్యొద్దు, నేను నిజంగానే జాబు మానేశాను అని నిజం చెప్పేసరికి ఒక్కసారి ఇక రోహిణి అయితే ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. అలా ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయాక ప్రభావతి అని సత్యమైతే గట్టిగా పిలుస్తాడు. ప్రభా, అసలు నీకు బుద్ధుందా? వాడు ఉద్యోగం మానేసి ఖాళీగా పార్కులో కూర్చొని తిని కూర్చుంటుంటే నువ్వు మాత్రం వాడికి డబ్బులిస్తూ వాడిని ఇంకా చెడగొట్టావా? అసలు వాడు ఇలా తయారవడానికి కారణం నువ్వే కదా. ఇప్పుడు నువ్వు నీ కొడుకు బానే ఉన్నారు. ఇప్పుడు మోసపోయి కుమిలిపోతుంది రోహిణి. కోట్ల ఆస్తి ఉన్న పాపం రోహిణి ఈరోజు వీడి ఉద్యోగం పోయిందని తెలిస్తే చూడు ఎంత బాధపడుతుందో. ఇదే విషయం వాళ్ళ నాన్నకి తెలిస్తే వాళ్ళ నాన్న ఎలా రియాక్ట్ అవుతాడో చూడు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇక భయపడుతూ ఉంటుంది. రే, లోపలికి వెళ్ళరా, వెళ్ళి రోహిణిని బ్రతిమలాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళే మనోజ్ని చూసి డోరు వెంటనే వేసేసుకుంటుంది రోహిణి. ఇక రోహిణి డోరు వెయ్యంగానే మనోజ్ ఏమీ చెయ్యలేక మౌనంగా బయటికి వచ్చేస్తాడు. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక సాయంత్రం అవుతుంది. అందరూ కూడా ఎవరి గదుల్లో వాళ్ళు అలాగా మామూలుగానే ఉంటారు. అప్పుడే ఇక రోహిణి అయితే ఎవరికి చెప్పకుండా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే రోహిణి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాం చూసి కొంచెం దూరం వెళ్ళాక అప్పుడు చూసుకుంటుంది ప్రభావతి. ఇక చూసుకొని వెంటనే రోహిణి గురించి ఇక బయలుదేరుతుంది. కానీ రోహిణి ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ప్రభావతి తను కూడా వేరే ఆటోని బుక్ చేసుకొని తను కూడా వెనకాలే వెళ్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి తన స్నేహితురాల దగ్గరికి అయితే వెళ్తుంది. తన స్నేహితురాల దగ్గరికి వెళ్ళి ఇక ఒక్కసారి బ్యాగ్ పక్కకి విసిరేసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి కూడా అక్కడికి వస్తుంది. ఇక ఏడుస్తూ ఉన్న రోహిణిని చూసి ప్రభావతి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఇక ఆగిపోయి అలా చూస్తూ ఉంటుంది. పాపం రోహిణి ఎంత బాధపడుతుందో అని అంటూ ఉంటుంది. ఇంతలో అప్పుడే ఇక అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే, ఏంటే ఏమైంది, బ్యాగుతో వచ్చి అలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, మోసపోయానే, మనోజ్ నన్ను మోసం చేశాడు అని అంటూ ఉంటుంది. మనోజ్ నిన్ను మోసం చేయడం ఏంటే, అని అనగానే, అవును మనోజ్కి జాబ్ ఇప్పించాను, కానీ మనోజ్ ఆ జాబు చేయకుండా జాబు మానేసి పార్కులోకి వెళ్ళి కూర్చొని పెట్టిన భోజనాన్ని తినేసి ఆఫీసు వదిలే టయ్యానికి వచ్చి ఆఫీస్కి వెళ్ళినట్టు నాటకమాడాడే, నన్ను ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు అని అంటూ ఏడుస్తుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి రోహిణిని ఓదారుద్దామని దగ్గరికి వెళ్తూ ఉండగా ఇంతలో రోహిణి స్నేహితురాలైతే, ఏంటే ఎందుకు అలా ఏడుస్తున్నావు? అయినా జాబు విషయంలోనే కదా మనోజు నీతో అబద్ధం చెప్పింది, నువ్వు చేసిన మోసానికన్నా మనోజ్ చేసింది పెద్ద మోసం అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండు. రోహిణి మోసం చేసిందా అని ప్రభావతి ఆ మాట విని అక్కడే ఆగిపోయి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఏంటి నువ్వు చెప్పేది అని రోహిణి అంటూ ఉంటే, అవునే నువ్వు మోసం చేసే కదా మనోజ్ని పెళ్లి చేసుకున్నావు, నీకు పెళ్ళయ్యి ఒక కొడుకు ఉండి కూడా నువ్వు అబద్ధం చెప్పావు, ఇది మొదటి పెళ్లిలాగే నువ్వు చేసుకున్నావు, పైగా కోటీశ్వర్ల ఇంటి నుంచి వచ్చానని చెప్పావు, నువ్వు కోటీశ్వర్ల ఇంటి నుంచి కాదు కదా లక్షాధికారి ఇంటి నుంచి కూడా రాలేదు, మీ నాన్న చనిపోయాడు, మీ అమ్మ నువ్వు పంపిస్తే తప్ప తన దగ్గర డబ్బులు కూడా ఉండవు, అలాంటి ఇంటి నుంచి వచ్చావు నువ్వు. కానీ మీ అత్తగారి దగ్గర మా నాన్న మలేషియాలో ఉంటాడు, మా నాన్నకి ఇన్ని హోటళ్ళు ఉన్నాయి అన్ని హోటళ్ళు ఉన్నాయి అని చెప్పి బురిడి కొట్టించి ఇలా జీవితాన్ని సాగిస్తున్నావు. కానీ ఏదో ఒక రోజు ఈ నిజాలు కూడా బయటపడితే నీ పరిస్థితి ఏంటో నువ్వు తెలుసుకోవే అని అంటూ ఉంటే ఆ మాట విని రోహిణి అయితే, ఇక నేను చేసింది మోసం కాదు, నేను చేసింది మనోజ్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం అంతే, పెళ్లి చేసుకోవడానికి అబద్ధాలు ఆడాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఎప్పుడైతే రోహిణి మొదటి పెళ్లి గురించి మొదటి సంతానం గురించి తెలిసిందో అది తెలుసుకొని ప్రభావతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.